హాయ్ అండి, welcome to my channel Sam kitchen. ఈరోజు రెసిపీ కొబ్బరి కారం అండి. పచ్చి కొబ్బరితో ఇలా కారపొడి చేసుకుంటే ఈ కారపొడి చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఒక 2 స్పూన్లు ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను వేసి స్టవ్ను సిమ్లో ఉంచుకొని వీటిని మాడిపోకుండా దోరగా వేపుకోవాలి. ఇవి బాగా ఇలా వేగిన తర్వాత ఎండుమిర్చిని కారానికి సరిపడా తీసుకోవాలండి. ఈ ఎండుమిర్చిని కూడా వేసి ఇలా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక 15 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూను జీలకర్ర, కొంచెం చింతపండు, రుచికి సరిపడా ఉప్పును వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వాటిని కూడా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి వేసి కరివేపాకు వేసి వేగిన తర్వాత మిక్సీ పట్టుకున్న కొబ్బరి కారమును వేసి స్టవ్ను సిమ్లో ఉంచుకొని ఒక 15 నిమిషాలు ఇలా మాడిపోకుండా కలుపుతూ దీనిని వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.